నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పేలుడు పదార్థాలు, ఉగ్రవాద ప్రభావం దేశంలో బార్డర్లో జవాన్ల కంటే కూడా, అంటే పరాయి దేశంలో నుంచి వస్తున్న ఉగ్రవాదులను, లేకపోతే పేలుడు పదార్థాలను, పిస్తోల్స్ను, ఇలాంటి దేశ వ్యతిరేక చర్యలకు సంబంధించిన అనేక అంశాలని అడ్డుకోవడానికి బార్డర్లో జవాన్లు చాలా కష్టపడుతున్నారు. ఈ మధ్య కాలంలో Telugu రాష్ట్రాల్లో వీటికి సంబంధించి చాలా మంది దొరుకుతున్నారు. ఇప్పుడు అంతకంటే పెద్ద భయంకరమైన విషయం తెలుసా? ఈడ కనబడుతున్నాడు కదా, ఈయన పేరు శ్రీ gaddam chandra sekhar reddy. ఈయన TPCC general secretary, అంటే Telangana ప్రదేశ్ Congress ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్. ఈయన గారికి revanth reddy గారితో కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. ఈయనను పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఎందుకో తెలుసా? ఒక పేలుడు పదార్థాల కేసులో. Telangana లో అధికారంలో ఉన్న Congress పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి gaddam chandra sekhar reddy పేలుడు పదార్థాల కేసులో nizamabad జైలుకు తరలించారు. ఈయన అన్న gaddam chandra sekhar reddy పరారీలో ఉన్నారు. సారీ, gaddam chandra sekhar reddy అన్న గడ్డం సూర్య పరారీలో ఉన్నారు. ఈయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎంత భయంకరం! ఇప్పటి వరకు Congress పార్టీ అధికారంలో ఉన్న స్టేట్స్ లో ఉగ్రవాదుల్ని పట్టుకోవడం, రోహింగ్యాలను పట్టుకోవడం, అక్రమ వలసదారుల్ని పట్టుకోవడం పట్టించుకోదు అనుకున్నా. కానీ సొంత పార్టీలోనే పేలుడు పదార్థాలు తయారు చేస్తున్న వాళ్ళను అధికారం ఇచ్చి వాళ్ళకు హోదాలు ఇస్తుందే కానీ వాళ్ళ గురించి మినిమం ఎంక్వైరీ చేయట్లేదు అని అంటే ఇది ఎంత భయంకరమైన విషయం. దీని గురించి ఏ ఏ మీడియా ఛానల్స్ ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి? ఇది తేలికగా తీసుకోవాల్సిన అంశం కాదు. Telangana లో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించి జనరల్ సెక్రటరీగా, టీపీసీసీకి జనరల్ సెక్రటరీగా నియమితమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో gaddam chandra sekhar reddy పేలుడు పదార్థాలు లభ్యమైన కేసులో అరెస్ట్ అయితే వాళ్ళ అన్న పరారీలో ఉన్నాడు. తప్పు చేయకుంటే అన్న పరారీలో ఉండేటోడు కాదు. పోలీసులు ఎలాంటి ఆధారాలు లేకుండా అధికార పార్టీకి సంబంధించి ఒక హోదాలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయరు. మరి ఈ విషయం revanth reddyకి తెలియలేదా? ఇడున్న Congress పార్టీ పెద్దలకు తెలియలేదా? ఏం జరుగుతోంది అసలు? Nizamabad కేపీఆర్ కాలనీలో పేలుడు పదార్థాలు లభ్యమైన కేసులో ముగ్గురుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వ్యక్తులు పేలుడు పదార్థాలైన జిలిటన్ స్టిక్స్, ఇతర పదార్థాలు గడ్డం చంద్రశేఖర్ నుంచి తెచ్చినట్లు పోలీసులకు తెలిపారు. పేలుడు పదార్థాలు తయారు చేస్తున్న వాళ్ళను పట్టుకున్నారు. పట్టుకున్నాక పోలీసులు వాళ్ళ స్టైల్లో ట్రీట్మెంట్ ఇస్తే ఈ పేలుడు పదార్థాలు ఎక్కడ కావాల్సిన సామాన్లు కనుక ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అంటే, పేలుడు పదార్థాలకు మూలమైన జిలిటన్ స్టిక్స్ అనేవి టీపీసీసీకి జనరల్ సెక్రటరీగా ఉన్న congress పార్టీకి సంబంధించిన gaddam chandra sekhar reddy నుంచి తెచ్చినట్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అంటే పేలుడు పదార్థాలు తయారు చేయడంలో congress పార్టీది కూడా భాగస్వామ్యం ఉందా? ఎందుకంటే టీపీసీసీ జనరల్ సెక్రటరీనే ఉన్నాడు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ జెనెటిక్స్ అమ్మాడు, దీనికి సంబంధించి జిలిటెన్ స్టిక్స్ అతని దగ్గర నుంచే తెచ్చుకున్నాడు అని అరెస్ట్ అయిన ముగ్గురు చెప్పిన తర్వాత ఈయనను అరెస్ట్ చేయగానే వీళ్ళన్న పరారీలోకి వెళ్తే దీనికి సంబంధించి నేనైతే పెద్ద ఎత్తున ఎక్కడ మీడియాలో వినలేదు, పెద్ద ఎత్తున ఎక్కడ ఫ్రంట్ పేజీలో పేపర్ ఆర్టికల్ చూడలేదు. ఎందుకు ఇంత దారుణమైన విషయాన్ని దాచిపెట్టారు? ఎందుకు ఇంత భయంకరమైన వాస్తవాలను ప్రజల్లోకి తీసుకురావట్లేదు? ఇప్పటి వరకు ఓల్డ్ సిటీలోనో ఇంకొక దగ్గర ఇంకో దగ్గర ఈ పేలుడు పదార్థాలు తయారు చేసే వాళ్ళు, ఉగ్రవాదులతో లింకులున్న వాళ్ళు దొరికారు. ఇప్పుడు ఈ పేలుడు పదార్థాలతో లింకులున్న వ్యక్తులు congress పార్టీలోనే దొరుకుతున్నారు. nizamabad అనేది ఇప్పటికే అక్రమ వలసదారులకు, రోహింగ్యాలకు చాలా వరకు అడ్డాగా మారింది అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో Congress party TPCC general secretary అయిన చంద్రశేఖర్ రెడ్డియే పేలుడు పదార్థాలకు కావాల్సిన సరుకును జిలిటెన్ స్టిక్స్ ఇచ్చారు అంటే పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత భయానక స్థితిలో ఉంది telangana అనేది జనాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి. ఈయనకేనా లేకపోతే ఈయనతో పాటు ఇంకెవరికి లింకులు ఉన్నాయి? అసలు జిలిటెన్ స్టిక్స్ ఉపయోగించి పేలుడు పదార్థాలను ఎందుకు తయారు చేయాలనుకున్నాడు? ఆ ముగ్గురు వ్యక్తులు ఈయన దగ్గర కొనుక్కొనే వెళ్ళారా, లేకపోతే ఆ ముగ్గురు వ్యక్తులతోటి ఈయనే పేలుడు పదార్థాలు తయారు చేస్తున్నాడా? దానికోసమే జిలిటెన్ స్టిక్స్ భారీ ఎత్తున ఈయన దగ్గర పెట్టుకున్నాడా? ఈయనతో పాటు ఈయన అన్నకున్న పాత్ర ఏంటి? వీళ్ళిద్దరు కలిసి అసలు telangana ను ఏం చేద్దామనుకున్నారు? ఇద్దరు వ్యక్తులే చేద్దామనుకున్నారా? ఇంకా ఎవరికైనా congress పార్టీలో దీనికి లింకులు ఉన్నాయా అనే పూర్తి సమాచారం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? నిజాలను ఒకప్పుడు మీడియానో లేకపోతే పేపర్లో బయటికి తీసుకొచ్చేవి, కానీ అధికార పార్టీలకు అమ్ముడు పోతున్న తరుణంలో వాస్తవాలను చూపించడంలో వెనుకబడుతుంది అంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు చూసినప్పుడు, ఇలాంటివి చూసినప్పుడు కూడా నిజమేమో అనిపిస్తుంది. ఈ రోజు బ్రేకింగ్ నడపాల్సిన అంశాలు ఇవి. మాంబా ఏమంటారు, జ్యోతిష్యం నిజం కాబోతోందా, ఆ హీరోయిన్ ఏం చేసింది, ఇవి కాదు. ఇలాంటి వాస్తవాలు బ్రేకింగ్ లైవ్లు నడిపి ప్రజలకు తెలియచేయాలి. కానీ ఎందుకు తెలియచేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత నిజాలను నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అందులో R voice ఎప్పుడూ ముందుంటుంది. అందుకే ఏమైనా సరే ఈ వాస్తవాన్ని మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. తస్మత్ జాగ్రత్త. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. So please support our channel. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.